ఈరోజు అనంతపురం నగరంలో ఈరోజు సన్రే హాస్పిటల్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ చాలా ఒక విషాదమైన ఘటన అని అనుకోవచ్చు. ఎందుకంటే గత కొన్ని రోజుల క్రితం యాక్సిడెంట్ జరిగి ఒక చాలా ప్రమాద స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో ఒక మెదడుకి దెబ్బ తగలడం జరిగింది. ఆ ఈరోజు మెదడుకి కూడా ఆపరేషన్ చేయడం ఇక్కడ జరిగింది. అయితే గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని హాస్పిటల్ తిరిగి చివరకు ఈడ సన్రే హాస్పిటల్లో ఈరోజు వైద్యం చేసుకుంటున్నారు. వాళ్ళ పరిస్థితి చాలా దీనంగా ఈరోజు మనం కనిపిస్తూ ఉంది. వాళ్ళ దగ్గర ఉండే డబ్బులన్నీ కూడా ఈరోజు ఖర్చు కావడం జరిగింది. దాదాపుగా లక్షల రూపాయలు ఖర్చు చేసినప్పటికి కూడా ఇప్పటికి కూడా కొద్ది వరకు కూడా కొంచెం పని చే మెదడు ఆపరేషన్ చేయడం జరిగింది. అయితే ఇంకా రోజు రోజుకు ఖర్చు ఇంకా ముందుకు ఉంది కాబట్టి వాళ్ళు వేడుకుంటున్నది ఏదైతే ఎవరైనా కూడా మానవత్వంతో కొద్ది కొద్ది వరకు సాయం చేయండి, ఎవరైనా ఎంతైనా సాయం చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. అందుకోసమే ఈరోజు మా మీడియా ద్వారా ఈ వీడియో చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఏం పరిస్థితి అనేది తెలుసుకుందాము. చెప్పండి అక్క, ఇప్పుడు మీ అబ్బాయికి ఎలా ఉంది, ఏం కోరుకుంటున్నారు?
మా అబ్బాయికి అయితే చాలా సీరియస్గా అంటున్నారు సార్. మందులకి డబ్బులు లేక అడుక్కుంటున్నాం సార్. అడుక్కొని మేము ఇది చేసుకుంటున్నాం. ఏదైనా మీకు తోచినంత సాయం చేస్తే పదిహేను రోజులు అవుతుంది సార్. ఈ రోజుకి నా కొడుకు హాస్పిటల్లో ఉండి చాలా ఘోరంగా ఉంది. మందులకి బెడ్ ఫీజు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ మేము. మీకు తోచినంత ఏమన్నా సాయం చేయమని అడుక్కుంటున్నాం సార్. మాకు ఏమి చెప్పలేకున్నాం సార్. ఏం లేదు సార్. మేము కూలి పోతే నా కొడుకు
మా ఫ్లాట్ అమ్మినాము, ఇల్లు కుదువు పెట్టాము. చాలా అంటే చాలా పేద కుటుంబం మాది. పూటకు పనికి పోతే జరిగే ఫ్యామిలీ మాది.
ఏ ఊరు నుంచి మా?
అలాంటి మాది పెనకచర్ల, గార్లదిన్నె మండలము, అనంతపూర్ జిల్లా.
ఏ ఊరు నుంచి?
అయితే మా అన్నకి యాక్సిడెంట్ అవ్వడంతో తలలో నాలుగు సర్జరీలు అయినాయి. ఆయన ఇప్పటికీ కూడా మనం మనం మన గుర్తుపట్టట్లేదు, కోమాలో ఉన్నాడు పేషెంట్. చాలా అంటే చాలా ఖర్చు పెట్టుకున్నాం.
రోజుకి ఎంత ఖర్చు అవుతాం?
రోజుకు లక్ష ఇరవై వేలు కట్టాం మేము. ఇప్పుడు ప్రజెంట్ అయితే లక్షల్లో అయిపోయినాయి కూడా. ఇప్పుడు కూడా మా అన్నకు మాత్రలకు ట్యాబ్లెట్లకే యాభై వేలు దాదాపు అవుతుంది. డైలీ యాభై వేలు కడుతున్నాం.
బెడ్ ఫీజు.
బెడ్ ఫీజు అన్నీ చాలా అంటే చాలా కడుతున్నాం. రోజుకి డెబ్బై వేలు, యాభై వేలు, లక్ష ఇరవై వేలు ఎలా వాళ్ళు ఎలా పేషెంట్ కండిషన్ బట్టి మమ్మల్ని అడుగుతుంటే అలా అమౌంట్ కడుతున్నాం. మాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. దయచేసి పేరు పేరున మొక్కుతాం, మీ కాళ్ళు మొక్కుతాం, మీ చేతనైనంత మీ తోచినంత సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున మొక్కు మీ ఇంట్లో ఒక పిల్లవాడిగా అనుకొని మాకు దయచేసి హెల్ప్ చేయండి. మా అన్నను కాపాడండి. తిరిగి మాకు తిరిగి మా అన్నను మాకు దక్కించండి. పేరు పేరున నమస్కారం చేస్తున్నాం. మీ పాదాభివందనం ప్రతి ఒక్కరికి మొక్కుతాం, హెల్ప్ చేయండి దయచేసి. మా అమ్మ మా నాన్న మకం చూసైనా హెల్ప్ చేయండి. మేము ప్రతి ఒక్కరు హెల్ప్ చేయాలని దేవుణ్ణి కోరుకుంటాం. తిరిగి మా అన్నయ్యని మాకు దక్కించండి ప్లీజ్.
చూసారు పరిస్థితి వీళ్ళది. వీళ్ళకి ఎవరైనా కూడా సాయం చేయాలనుకుంటే వీళ్ళకి ఫోన్ నెంబర్, ఫోన్పే నెంబర్ మనము దీంట్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ ఫోన్ నెంబర్కి, ఫోన్పే నెంబర్కి వీళ్ళకి మీ తోచినైతే సహాయం చేసి ఆదుకుంటారని మా ఛానల్ ద్వారా మీకు కోరుకుంటున్నాను. చూస్తూనే ఉండండి D three news Anantapuram.
బైక్ యాక్సిడెంట్ జరగడం వల్ల చాలా బాధాకరంగా ఇబ్బందిగా ఉన్నాడు. ఉండే డబ్బులు మెడిసిన్కి అంతా అయిపోయి చాలా ప్రాబ్లంగా ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్క వారికి మా విజ్ఞప్తి ఏమిటంటే, మా అత్త కొడుకు తొందరగా కోలుకొని వీలైనంతలో సాయం చేయాలని ప్రతి ఒక్కరి పేరు పేరున నా హృదయపూర్వక చెప్పుకుంటూ, ఎందుకంటే ఆ అబ్బాయి అమ్మాయి కష్టపడంలో తల్లికి బాధ అనేది చాలా. ఇప్పటికీ మూడు వారాల నుంచి ఉండే డబ్బులన్నీ అయిపోయి చాలా లేని పరిస్థితిలో ఉన్నారని నేను తీసుకుంటున్నాను.
నేను మాట్లాడు
చెప్పు చెప్పు చాలా.
దయచేసి మేము కూలి పోతే జరగల, లేకుంటే లేదు.
మీ కొడుకా?
మా నా కొడుకు నా కొడుకు క్రాంతి, అబ్బాయి పేరు క్రాంతి. మాకేదో కర్మ వల్ల మా పిల్లోనికి ఇలా జరిగింది. ఒక కొడుకే మాకు, ఒక కుమారుడే. ఎట్లన్నా కానీ దయచేసి మా పిల్లోని ముఖం చూసి, మా పేదరికం కళ్ళు మా కళ్ళు చూసి మా పేదరికము పోతే జరగలేదు. దయచేసి మీరు ఎవరన్నా కానీ తల్లిదండ్రులు మీరే మా మా పిల్లోని మీద బతికించేటట్లా మీరు సహాయం చేస్తారని కోరుకుంటున్నాము. మా కుటుంబం చాలా నిరుపేద కుటుంబము. కూలి పోతే గడసలా లేకుండా ఆ అబ్బాయి మా కుటుంబాన్ని పోషించేవాడు, మా కుటుంబాన్ని. అలాంటి పిల్లోనికి ఇలా ప్రమాదం జరిగింది. మేము ఇంటింటికి కూడా బిచ్చమెత్తి అడుక్కుంటున్నాము, బిచ్చమెత్తి అడుక్కుంటున్నాము. కానీ మీరు కూడా మమ్మల్ని దయచించి మమ్మల్ని సహకరిస్తారని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాము. మీకు నమస్కారం చేసుకుంటాం, మీ పాదాలు మొక్కుంటాం. మా పిల్లల్ని బతికించండి దయచేసి. మీరు మీ పిల్లల లెక్క అనుకొని మా పిల్లల్ని కూడా బతికించండి. మీరు మీరు తల్లిదండ్రులు అనుకొని బతికించండి మా పిల్లల్ని. ఇంత మేము కోరుకుంటున్నాం. మీరు కళ్ళ తెరచాలని మేమందరినీ కోరుకుంటున్నాం. ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు మమ్మల్ని సహకరించాలని కోరుకుంటున్నాం.
చూశారు కదండి, వాళ్ళ చాలా వాళ్ళ బాధ అనేది అందరికీ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత వీళ్ళకి నెంబర్కి ఫోన్పే చేసి ఆదుకుంటారని తెలియజేస్తున్నాము. చూస్తూనే ఉండండి D three news Anantapuram.